సార్ మైక్ ఎక్కడ ఉంది?
నమస్తే సార్.
నమస్తే సార్, రండి.
ఏంటమ్మా నీ పేరేంటమ్మా?
మా సుబ్బలక్ష్మి నా పేరు సార్.
నీ పేరమ్మా?
నా పేరు రాజమ్మ సార్.
రాజమ్మ సార్. మా
రాజమ్మ,
ధన్యవాదాలు సార్, మా
దోబికాన్ కాడికి వచ్చినారు
సుబ్బలక్ష్మమ్మ.
దోబీకాన్ కాడికి బోయినపల్లికి ధన్యవాదాలు సార్.
వచ్చినట్టు మా బోయినపల్లికి వచ్చినందుకు సార్ చాలా సంతోషం సార్, మీకు ధన్యవాదాలు.
రండి సార్, ధన్యవాదాలు.
ఈ మాకు దోబికాను ఒక రవ్వ
ఎప్పుడు
కాదు సార్, ఇది మీ ప్రభుత్వంలోనే ఇచ్చినారు సార్.
అది ఎంత
ఏదో ఒకటి సాయం చేస్తే
ఒకప్పుడు
అందుకు మాకు చెట్టు అంత సాయం చేసి మాకు రెండు చుట్టూరు పారిగోడ ఇవి కట్టించేస్తే ఉండాలి
చేయండి, సాయం చేస్తే బాగుంటుంది సార్. నిన్నే నమ్ముకొని ఉన్నాము. సీఎం సార్
ఒక్కొక్కటి చెప్పండి.
సార్.
అంటే మా ఊరికి బోయినపల్లికి వచ్చినట్టు మాకు సంతోషమే సార్.
ఏదో మాకు నాకు భర్త లేడు సార్.
ఇరవై ఐదు మంది
మీరు ఇచ్చిన పింఛన్తో ఏదో ఆ గుడ్డలు ఉతుక్కుంటా బతుకుతాను సార్ నేను.
పింఛన్సు బతుకుతున్నాం సార్.
నీకు నీకు పింఛన్ ఇస్తున్నారమ్మా?
వెయ్యి ఇరవై ఐదు తీసుకుంటున్నాం సార్.
నాకు పింఛన్ నాలుగు వేలు పింఛన్ ఇస్తాను సార్.
నా భర్త
నీకు పిల్లలు, మీ పిల్లలు ఏం చేస్తారమ్మా?
నాకు ఇద్దరు కొడుకులు ఒక పాప సార్. కూతురికి పెళ్లి చేసినా నా వదిలేసినాడు ఉండాలి ఇంట్లోనే.
ఇంకేం చేస్తారమ్మా?
నాకు నా కూతురికి పెళ్ళి అయిపోయింది సార్.
నువ్వేంటమ్మా, మీ పిల్లలు ఏం చేస్తారమ్మా?
నాకు ఒక స్థలం ఇస్తే ఇదే నమ్ముకుంటా. నా భర్త చనిపోయి పదహైదు ఏళ్ళు అయింది.
ఇద్దరు, నువ్వు మీ భర్త ఇద్దరు పని చేస్తారా?
లేదు ఆయన చనిపోయినాడు.
నా భర్త చనిపోయినాడు సార్.
చనిపోయాడమ్మా. నీకు పింఛన్ వస్తుందమ్మా?
పింఛన్ వస్తుంది, పింఛన్ వస్తాను సార్.
పింఛన్ వస్తాను సార్.
ఏదో ఒక ఇల్లు కట్టించే ఈ దోబికాన్నే నాలుగు ఇల్లు పెట్టుకుంటా సార్.
అది సార్, నాకు ఇద్దరు కొడుకులు ఉన్నారు, భర్త లేడు.
ఇప్పుడు ఇద్దరు కొడుకులు ఏది అన్నీ ఫ్రీగా సార్.
ఒక స్థలం ఇచ్చి నాకు అదో పిల్లోనికి ఏమన్నా ఒక రోజు సాయం చేయండి సార్, ఆసుపత్రిలో చూపించుకుంటా.
మాకు సిలిండర్లు వచ్చినాయి, అమ్మ సందనం వచ్చింది, చూపించుకుంటాము.
ఓకే అమ్మా, మాట్లాడదాం మాట్లాడదాం.
నాకు ఆ పిల్లోడికి ఒక రవ్వ ఒక ఇల్లు ఇస్తే నేను భర్త తెచ్చి ఒక రొంతలో ఉండా సార్.
ఇదే నమ్ముకొని ఉన్నాం సార్. ఈ షెడ్డు దోబీకాను సార్ అంతా మాకు.
ఇది
ఇక్కడేనమ్మా మొత్తం?
ఇది ఇది ఇదంతా అదంతా సార్.
ఇక్కడే సార్ ఇదంతా చెట్లు మొలిచినాయి సార్. ఇక్కడే ఆరేసుకుంటున్నాము చెట్లు చేమలు గుంతా మిట్ట సార్.
ఇది ఎంత చెట్లు శామలు గుంత మిట్టా ఉండా సార్.
ఇదంతా చేసిస్తే ఒక షెడ్డు సార్ మాకు.
ఒక రవ్వ అది చేపించుకుంటే.
అదే చేయండి సార్ మాకు. ఇదంతా ధన్యవాదాలు.
నమస్కారం.
ఇది సార్ మేము చెప్పగలిగేది.
ఓకే అమ్మా, ఓకే అమ్మా.
మన ప్రభుత్వంలో చేస్తారు, మర్చిపోవద్దు సార్ మాకు.
ఏమ్మా నమస్కారం అందరికీ. ఏంటమ్మా నీ పేరేంటయ్యా?
ఎప్పుడు సంతే సార్.
అంటే నీ పేరయ్యా? పెంచు. నీ పేరమ్మా?
లక్ష్మీదేవి.
లక్ష్మీదేవి. నీ పేరయ్యా?
నా పేరు జయరామ్ సార్.
జయరాం. నీ పేరమ్మా?
లక్ష్మీదేవి సార్.
నీ పేరయ్యా? ఎంతమంది? ఒక ఎన్ని ఉన్నాయి? ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఉన్నాయా?
ఆరు సార్. మా వాళ్ళు ఆరు
ఆరు మంది ఒకసారి పని చేసుకోవచ్చు
ఈరోజు వచ్చినాం, రేపు రా సార్.
అట్లా రొటేషన్లో.
రేపు
ఎన్ని రోజులకు ఒకసారి వస్తారు మీరు ఇక్కడికి?
వారం రెండు రోజులకు ఒకసారి, మూడు రోజులకు ఒకసారి
రెండు రోజులకు ఒకసారి, మూడు రోజులకు ఒకసారి వస్తారు. మిగిలినప్పుడు
ఇంటికాడ ఐరన్ చేసుకుంటాం. ఏదో ఒకరు ఒకరు వస్తాం సార్, పని చేసుకుంటాం.
ఐరన్ చేసుకోవడం, ఆ పనులు చేసుకుంటారు.
ఇంటికాడ ఐరన్ చేసుకుంటాం సార్.
ఏమ్మా
ఒక రోజు ఉతుకుతాం, ఒక రోజు తోముతాం.
ఇప్పుడు ఈ పోల్స్ అన్నీ కొద్దిగానే కట్టారు. ఇక్కడంతా చెట్ల పైన ఆరేశారు.
చెట్ల మీద
ఇక్కడ ఎంత భూమి ఉంది ఇక్కడ మొత్తం?
రెండు ఎకరాలు ఉంది సార్. అంతా మొత్తం అంతా సబ్జీ చేసుకున్నాం సార్, ఆక్రమించుకున్నాం సార్ అంతా.
కాదు, ఇది ఎప్పుడు ఇచ్చారు? నేను ఎప్పుడో నేనే కదా ఇచ్చింది.
నువ్వే సార్ ఇచ్చింది,
అప్పుడే నేను దోబీ ఘాట్లు కట్టింది అప్పుడే.
మీరు నువ్వే సార్
అప్పుడే ఆ పైపులు కూడా పెట్టి నీళ్లు ఇచ్చి అన్నీ చేసాం.
చేశాను
ఆ తర్వాత
అందరూ వచ్చి
ప్రభుత్వం మారినాక
ప్రూఫ్ ఏం లేదు మీకు, మాకు ప్రూఫ్ ఏం
ఏం లేదు సార్,
ఈ స్థలం
లేదని అడుగుతున్నారు.
పట్టాలు ఏం లేదు.
కూడా వేరే వాళ్ళు ఆపుకున్నారా?
అవును సార్, ప్రూఫ్ ఏం లేదని అడుగుతున్నారు.
ఏది ఆ పక్క ఇల్లు కట్టేశారా?
ఇల్లు కట్టేసాం సార్.
అంతా మాకు
ఇక్కడ రెండు ఉన్నాయి సార్.
ఇది ఎక్కడ ఎక్కడ దాకా ఉంది? ఇక్కడ
ఇక్కడ పెద్ద చెట్లు ఉన్న కాడికి ఉన్నారు సార్.
అది ఆరు దాకా
ఆ చెట్టు దాకా ఉంది.
అట్లా సార్. అట్లా అట్లా
అవతల ఉంది.
ఎంతమంది పని చేస్తున్నారు ఇక్కడ?
ఇక్కడ సార్ ఇరవై ఐదు ఇల్లు ఉన్నారు సార్.
ఇరవై ఐదు ఇంళ్ళు పని చేస్తున్నారు.
ఇరవై ఐదు ఇల్లు ఉన్నారు.
రోజుకు ఒక ఆరు మంది వస్తారా, ఇంకా ఎక్కువ వస్తారా?
రోజు ఆరు మంది ఏడు మంది ఉతుక్కుంటాం సార్. కొంత ఈ బుద్ధి వచ్చిన రేపు రారు, అట్లా ఉతుక్కొని తోలుకుంటాం, ఇంటికి ఉంచుకుంటాం.
మార్చి మార్చి
ఇంటికాడ తోలుకొని మళ్ళీ అక్కడ ఉంచుకోవడం అట్లా.
అంటే ఈ బోయినపల్లి షాపులకి దీని గుండానే
ఇక్కడ దీనికే కడతారా?
దీనికే దీనికే కడతాం,
బతకాలే సార్. ఇంకే
ఏమి
దీనికి ఉండాలి,
దీనికే కడతారు.
లేదు సార్, ఇదే వచ్చే పనే సార్.
దీనికే కడతాం సార్. షెడ్ కాంపౌండ్ వేసేస్తే ఒకటి మా సార్.
సార్ వాన
కాంపౌండ్ ఒకటి, ఇంకా
వేస్తే చెట్టు కావాలి సార్.
చెట్టు కావాలి సార్ మాకు.
ఒకటి కావాలి
షెడ్ ఒకటి కావాలా?
వాన పాడు వచ్చినా అన్నం
ఏది ఐరన్ చేసుకోవడానికి.
షెడ్ వాన వాన వస్తే తడుస్తాయి కదా సార్, వర్షం
అది మామూలుగా కూడా వానగా వచ్చేదానికి వేసుకోవచ్చు సార్.
వాన వచ్చినప్పుడు తడిచిపోవడం, మళ్ళా
వాన వచ్చినప్పుడు వచ్చినా బొట్టలు పట్టు
ఏదో ఎండ కాసినప్పుడు బో తినేదానికి అన్నం తినాలా,
బిరిబిరి తిరుక్కుందంటే
ఎట్లా మీరందరూ మోసుకొని వస్తారా బట్టలు?
మోసుకొని మోసుకొని వస్తాం.
మోసుకొని వస్తాం సార్. మాకు ఎట్లా వస్తాయి?
అయినా బండ్లు వాళ్ళు బళ్ళల్లో వస్తారు, లేని వాళ్ళు
మోసుకొని వస్తారు.
బండి ఉంటుంది, తోపుడు బండ్లు అట్లా
మోసుకోరు
బండ్లు ఏ బండ్లు ఉన్నాయి? ఏ
అయ్యా
ఉన్నాయి సార్.
టైప్ బండ్లు?
కొంతమందికి ఉన్నాయి, కొంతమందికి లేవు.
అలాంటి బండ్ల్లో తోసుకొని వస్తారు.
చూసుకొని వస్తాం సార్.
అవి కొంతమందికి ఉంటాయి, కొంతమందికి లేవు సార్.
అట్లా మొయ్యలేక సార్ అట్లా మేము చూసుకొని వస్తాం. ఒకటి సార్ కరెంట్ కూడా ఒకటి
ఉన్నాయి, కొంతమందికి లేవు.
మీ సాయమే సార్ ఇది,
వేస్తే ఏదో
కరెంట్
మీ పుణ్యమే మేము కూర్చుంటాము.
డబ్బులు అవి వస్తాం తింటున్నాం సార్.
అదే దీన్ని ఎట్లా ఒకప్పుడు చేసాం మనం, దీన్ని ఇంకా కొంచెం ఆధునీకరణ చేసి మీ కష్టాలు తగ్గించి మీ ఆదాయం పెంచాలి కదా.
చేసినా సార్. ఓకే సార్.
ఏమైతే ఇంత మాకు ఒక పారి కొట్టారు సార్, ఇవన్నీ ఆక్రమిస్తాను సార్.
వానలు పడితే ఒక రెండు నెలలు మాకేం పనులు జరగవు, ఏం జరగవు సార్.
అదే అందుకని ఒకటి
మాకు ఇది
వాళ్ళతో మేము వాళ్ళతో వ్యవహారం చేయలేకున్నాం సార్.
కాంపౌండ్ వాల్ ఒకటి కట్టాలా.
వచ్చే మన మీద దౌర్జన్యంగా మన మీదకి వచ్చారు సార్. వాళ్ళు ప్రూఫ్ తేపో, మీ పత్తా ఉంటే తేపండి అంటారు.
మీకేమున్నది ప్రూఫ్ అని అడుగుతున్నారు సార్.
మాకేమి వీలేదు సార్ అప్పట్లో,
అప్పుడు లేదు,
ఇలేదా?
ఏమి వీలేదు సార్.
లేదు లేదు. ఎన్నో మాటలు ఎంఆర్ఆర్ అడిగినాము, ఉండాది అంటారు కానీ వచ్చి పోయి వచ్చినప్పుడు చెప్తారు వాళ్ళు.
మీకు ఇంత ఉన్నదని చెప్పినారు అంతే. ఇరవై ఐదు ఏళ్ళ నుంచి మేము కాసుకున్నాం.
చెప్తానే ఉండాలి.
వాళ్ళు వచ్చినప్పుడు ఉంటారు, మళ్ళీ పోదాం అప్పుడు వచ్చి చేసుకుంటా అంటారు వాళ్ళు.
నువ్వేం మాకేం బతుకు తెరిచేయాలి, ఇదే బిడ్డలు మాకు
ఇదే బతుకు సార్ మాకు.
అదే మా పరిస్థితి.
ఓకే.
అదే మునుగు పంట లేచి వచ్చినాము, ఇదే బతుకు.
మీ అక్కడ వాళ్ళంతా బట్టలు చూసి వస్తాను ఉండండి, మీరు
ఇదే బతుకు తిరుగు సార్ మాకు. మా వాళ్ళే సార్. రండి సార్,
చిన్నగా
అవి కూడా చూసేసి వస్తాను, మీరు ఉండండి.
రండి సార్,
జాగ్రత్త సార్.
పర్లేదా?
రండి సార్.
భద్రంగా
రండి సార్. చూడండి
ఏంటమ్మా మీరు అవన్నీ అక్కడ ఉతికి మీకు ఇస్తే మీరు ఆరేస్తారా?
ఇక్కడ ఆరేసుకుంటాను సార్. గంజి బండి
నమస్తే సార్.
ఎత్తిపోయి అక్కడ వేసారు, కంపల మీద వేస్తే అవి చినిగిపోతే మీ మీద పడతారు కదా వాళ్ళు, ఊర్లో వాళ్ళు.
కొన్ని వేసినాం సార్. ఏం చేస్తాం సార్, ఈరోజు గాలి ఎక్కువ కాదు సార్.
వసతి లేనప్పుడు ఏం చేయాలి సార్? ఇప్పుడు అందరికి రావు కదా, అందుకు ఆడ తలం ఉంటే ఆడ ఆరేసుకుంటా ఉంటాము.
కింద అందరూ వేసుకుంటే ఆరేసుకొని చోట్లేదు సార్.
అందరికి ఈడ దీని కింద ఏనుగు ఒక మూట పడతాయి, కనీసం నాలుగు మూటలు ఐదు మూటలు అట్లా తెచ్చుకుంటారు సంతను బట్టి.
ఇదంతా సంతను బట్టి సార్ అంతా ఆరేసుకొని చోట్లేదు.
అంత ఆరేసుకుని స్థలం లేదు.
భారీ గోడ కట్టిస్తే ఒక సెట్ వేసి ఇస్తే చాలు సార్ మీకు.
షెడ్ వేసి ఇచ్చే సార్ ఇదంతా మాకు.
మీకుండానే మేము తింటున్నాం భోజనము.
మేము మర్చిపోలేదు సార్ భోజనం.
ఇది సాయం చేయండి సార్ సార్ కట్టించింది కూడా
మర్చి కూడికి మీ
ఏమ్మా
మన పౌరుతుల్లోనే సార్.
ప్రభుత్వంలోనే, మన ప్రభుత్వంలోనే సార్.
మనా కట్టాము అప్పుడు దోబీలందరికీ, మీకు అందరికీ కూడా రజకులకి మంచి దోబీ ఘాట్ ఉండాలి.
ఇప్పుడు మీ మాట అనుకునే సార్ మేము కూడు తింటానము, మర్చిపోలేదు మిమ్మల్ని.
అదే మరి మీరు సులభంగా ఉండాలి. అప్పట్లో కూడా అంతా ఊర్లో పోతే ఎవరు రానియకుండా, బావుల దగ్గర రానియకుండా చాలా ఇబ్బందులు పెట్టేవాళ్ళు.
పెట్టినారు సార్,
అవన్నీ చూసిన తర్వాత మీకోసం నేను అప్పుడు కట్టాను ఇవన్నీ.
కట్టినారు సార్ ఇరవై ఐదేళ్ల క్రితం. మేము మర్చిపోలేదు సార్.
కట్ చేసి ఇరవై ఐదేళ్ళు ఇరవై ఏళ్ళు ఇరవై ఐదేళ్ళు అయిపోయింది.
ఇరవై ఐదేళ్ళు సార్.
ఎవరు ఏం చేయలేదు సార్.
సమైక్య ఆంధ్రప్రదేశ్ కూడా కట్టాం. చేస్తాను, మేమేం చేయాలో చేస్తాను, రండి.
తరఫున మా అదృష్టమే సార్.
రండి చెప్తా.
అదే మన ప్రభుత్వంలో చేస్తాడు సార్ అని నమ్ముకొని ఉన్నాము.
ఇంకేంటా మీరంతా? నీళ్ళు వచ్చినట్టు వెళ్ళిపోతాయా? వాటికి క్లియర్ అయిపోతుంటే ఫ్రెష్ వాటర్ వస్తూ ఉంటుంది. ఎవరెవరికి ఇస్తున్నారమ్మా ఇక్కడ? నీకు నీకు మీ ఇద్దరికి ఇస్తున్నారు. ఇవ్వండి, వాళ్ళిద్దరికి ఇవ్వండి.
ఇక్కడ నిలబడ్డాం సార్. ఈ పక్కన మనం ఆగి ఇలా పైకి వచ్చాం. ఇక్కడ మనం నిలబడ్డాం సార్. వీళ్ళు అడిగేది ఈ వన్ పాయింట్ త్రీ ఎకర్స్ మనకు అడుగుతున్నారు.
వాళ్ళు అడిగేది కాదు, కట్టాం, ఎప్పుడో కట్టాం.
ఎస్ సార్,
మీరు రాకమునుపు కట్టాం, ఇరవై ఐదేళ్ళ మునుపు కట్టాం.
నైన్టీన్ ఎయిటీ నైన్టీన్ నైన్టీలో ఇచ్చాం సార్. అప్పుడు
ఎయిటీ కాదు, నైంటీ ఫైవ్ నైంటీ సెవెన్ ఆ ప్రాంతంలో ఇచ్చాం. తొంభై ఏడు తొంభై ఎనిమిది ఆ ప్రాంతంలో ఇచ్చింది.
అంతే.
బ్రహ్మయ్య అప్పుడు మీ ఎమ్మెల్యే.
అవును సార్, అప్పుడు ఆయనే సార్.
సో ఈ ఈ వన్ పాయింట్ త్రీ ఎకర్స్ వీళ్ళకి మనం చేసి ప్రహరీ గోడ కట్టి ఇచ్చేస్తాం సార్.
ఒక మోడర్నైజేషన్లో ఒక ఆదర్శంగా ఇక్కడి నుంచే స్టార్ట్ కావాలి. ఒక పని చేయండి, ఇప్పుడు వన్ పాయింట్ త్రీ ఏకర్స్ మొత్తం ఇచ్చేసి ఇది లెవెలింగ్ కూడా చేసి ఈ కంప చెట్లు తీసేసి ప్లాంటేషన్ కూడా కొంచెం వేరే చెట్లు పెట్టి కూర్చోవడానికి కానీ కొంచెం నీట్గా ఉన్నట్టుగా, అదే సమయంలో దాన్ని కొంచెం మోడర్నైజ్ చేసి వీళ్ళతో కూడా మాట్లాడి నేను కూడా డిపార్ట్మెంట్ పంపిస్తాను, అది కూడా మీరు చెక్ చేసుకోండి. అవి కట్టేదంతా ఎండబెట్టడానికి కొన్ని ఓపెన్ ఏరియాలో బాగా తాళ్ళు అవన్నీ కట్టి నీట్గా ఎలాంటివి ఎలా అవి చేసి
ముళ్ళతంతి నాటితే అంత
ముళ్ళ కంపెనీ వేస్తే మళ్ళీ బట్టలు లాగినప్పుడు కొంచెం పోతే మీ మీద పడతారు, చినిగిపోతాయి. అట్ట కాకుండా ఒక ఆధునికంగా ఎటు చేయాలని చేపిస్తాను. అది చేపించి ఇక్కడ ఒక షెడ్ కట్టి దీని అన్నింటిపైన సోలార్ ఎనర్జీ కూడా పెట్టేసి ఈ పంపుకు వీటికన్నిటికీ అవసరమైతే మనమే కమ్యూనిటీ అసెట్ కింద తీసుకుంటాం, మనమే చేస్తాం, కరెంట్ ఉచితంగా ఇస్తాం. ఇచ్చి ఇక్కడ ఎలక్ట్రి మీరు ఎలక్ట్రికల్గా చేసుకుంటే ఏంటి మీకు ఈజీ కదా ఇప్పుడు దీనికంటే.
కరెంట్ బిల్ ఎక్కువ వస్తుందని సార్.
కరెంట్ బిల్ ఎక్కువ వస్తుందండి
కరెంట్ బిల్ ఎక్కువ వస్తుంది.
కరెంట్ బిల్ ఎక్కువ వస్తుందనే సార్.
కరెంట్ బిల్ తగ్గితే అది బెటర్ మీకు ఈ కోల్ కంటే. ఇప్పుడు ఎక్కడి నుంచో బొగ్గు తీస్తున్నారు, ఆ బొగ్గు రావడం అది కూడా డబ్బులు అవుతా ఉంది. అట్ట కాకుండా కరెంట్ ఛార్జీలు కానీ తగ్గితే మీకు ఇది బెటర్ కదా. మీరు అక్కడి నుంచి మోసుకురావాలంటే ఎట్ట మోసుకొస్తున్నారు?
బండ్లలో తెచ్చుకుంటారు.
ఇప్పుడు ఈ బండ్లు కూడా ఎంతమందికి ఉన్నాయి ఇవి? అందరికి తీస్తే బండ్లు బెటర్ మీకు.
మోసుకొని రాకుండా
తీసి ఇచ్చే
ఇందులో కూడా ఏమన్నా ఈ బండ్లో మోడర్న్ ఇది ఉంటే స్టాండర్డ్ ఎలక్ట్రికల్ ఆ బండ్లో నేరుగా వచ్చేసి బట్టలను తీసుకొని వచ్చేసేసి మళ్ళీ తీసుకెళ్ళిపోతుంది దాంట్లోనే.
స్టాండర్డ్గా అట్లా will plan sir.
బరువు లేకుండా.
A to Z you plan it. నేను కూడా చెప్తాను, ఇమీడియట్గా చేయమంట.
Yes sir, అలాగే సార్.
ధైర్యంగా ఉండండి, చేపిస్తాను.
సరే సార్, ధైర్యంగానే
సరే సార్.
వద్దు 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 మా వీళ్ళు రాసుకోండి.
మిమ్మల్ని నమ్ముకుంటాం సార్.
వీళ్ళ సమస్యలు చెప్పారు కొన్ని, అవి
ఎస్ సార్.
సార్, ఇది మర్చిపోవద్దు మాకు.
రాసుకోండి. ఈ అది ఇవ్వండి
అదే నా బిడ్డకు బాగలేదు సార్. అదే
ఆరోగ్యం బాగాలేదు సార్, చేయి దెబ్బ తాకింది తీసి
ఆరోగ్యం
ఇవ్వండి అది ఇవ్వండి, నేను చెప్తాను. అది ఇచ్చేసాను సీఎం రిలీఫ్ కింద.
నాకు భర్త లేడు, నీ కాడికి చూపించిన ఇప్పుడు వసతి లేదు సార్.
ఓకే ఓకే నేను మాట్లాడతాను.
అది
రా,
ముందుకు రా.
మీరు ఎక్కడుంటే అక్కడ నెల నెల ఎప్పుడైనా ఇచ్చేస్తారు, ఇక్కడికి వచ్చి ఇస్తారా?
ఇక్కడే ఉన్నాం సార్. నెల నెల ఇంటికే వచ్చి ఇస్తారు సార్.
సార్, ఇంటి దగ్గరే సార్.
ఇంటి దగ్గర ఇక్కడుంటే ఇక్కడ కూడా ఇస్తారా?
ఇక్కడ కానీ ఇస్తారు సార్.
ఓకే, అటు చూడమ్మా రండి,
అది ఒకటి సాయం చేయండి సార్, క్వారీ కూడా.
అన్నీ చేపిస్తాను.
కాంపౌండ్
సార్ మర్చిపోవద్దు సార్ మాకు.
మీకు ఒక మోడర్న్గా ఒక ఆధునీకరణ చేసి
ఆదర ఆదర కావాలి సార్ మాకు అది.
ఏంటి సార్
మీకు అన్నీ చేపిస్తాను. మీకు అందరికీ దోబీ ఘాట్లు అన్నీ కట్టి రజకులకు బాగు చేయడానికి ఏమేం చేయాలి అన్నీ చేస్తా.
కలెక్టర్ సార్ గారు బాగా బాగా చేసినారు సార్.
మళ్ళీ మీకు కష్టాలు తీర్చడానికి ఏమేం కావాలని చేద్దాం
అది ఒకటి చేయండి సార్ మీ
సరేలే సార్.
చేద్దాం చేద్దాం
సాయం. ఇప్పుడు దాకా మీ
అదే సార్.
చేస్తానయ్యా. ఏంటా ఏంటమ్మా భార్యాభర్త ఇద్దరా ఇక్కడ ఐరన్ చేసుకుంటారా
సార్. ఇక్కడ కూడా ఇంటి దగ్గర కూడా
ఇంటి దగ్గర? ఇప్పుడు ఎట్లా మీకు ఇది ఉతికిన తర్వాత ఎంత ఇస్తారు మీకు ఒక పేరుకి?
సార్ ఇక్కడ ఎక్కువ స్టూడెంట్స్ ఉన్నారు సార్. అన్నమాచార్య కాలేజ్ కదా, వాష్ ప్లస్ ఐరన్కి పదహైదు రూపాయలు జతకి ఇస్తారు సార్.
జతకు పది రూపాయలు ఇస్తారు.
ఉతికి ఐరన్ చేసి
మొత్తం ఎన్ని చేస్తున్నారు మీరు ఆ స్కూల్ ఇవి?
అంటే అంతే ఏం లేదు సార్.
నేను బంక పెట్టుకున్నాను సార్, అక్కడికి తెచ్చేస్తారు వాళ్ళు.
చిన్న షాప్ లాగా పెట్టుకున్నాను సార్ రోడ్డు పైన, బొంకు చిన్నది రేకులది, వాటికి వాళ్ళు తీసుకువస్తారు. కొన్ని నేను కొన్ని రూములకి వెళ్ళి తెచ్చుకుంటాను సార్.
మేము చేసి
నెలకి ఎన్ని బట్టలు తెచ్చుకోగలుగుతారు?
ఎందుకంటే కదా సార్, రోజుకి ఒక నలభై జతలు అలా ఐరన్ చేయగలుగుతాను సార్.
నలభై వస్తాయి.
నలభై జతలు, నలభై జతలు అలా
నలభై చేస్తాం. ఎంత ఆదాయం వస్తుంది నలభై చేస్తే?
ఇంచుమించు ఆరు వందలు అవుతుంది సార్ రోజుకి.
ఆరు వందలు రోజుకి, ముప్పై రోజులు
సార్ మళ్ళీ నాకు బొగ్గులు ప్యాకెట్ పదిహేను వందల రూపాయలు సార్, ముప్పై ఐదు కిలోలు వస్తుంది, పదిహేను వందలు పడుతుంది సార్.
పది వందలు దానికి సరిపోతుంది.
ఆ మందపల్లి అని అంటే ఇరవై కిలోమీటర్లు ఉంటుంది సార్, వాటికి తెచ్చుకోవాలి. దాంట్లో ఒక థర్టీ పర్సెంట్ వరకు చిన్న చిన్న టీ ఉంటాయి, అవి వేస్ట్ అయిపోతాయి సార్.
ఇప్పుడు మీకు లాభం రావాలంటే ఏం చేయాలనుకుంటున్నారు? నీ నువ్వేం చదువుకున్నావు?
నేను డిగ్రీ చదువుకున్నాను
డిగ్రీ చేసావు. నువ్వమ్మా
నేనేం చదవలేదు.
ఇప్పుడు నువ్వు ఆదాయం రావాలంటే ఏం చేయాలి? ఏం చేస్తే దీన్ని మళ్ళీ ఆధునీకరణ చేసి మీ కష్టాలు తీర్చి పది రూపాయలు ఎక్కువ.
సార్.
ఇప్పుడు ఈ బాక్స్కి ఎలక్ట్రికల్ బాక్స్కి డిఫరెన్స్ ఎంత ఉంటుంది ఎనర్జీ పనిచేయడంలో?
అంటే ఇది ఇది అప్పుడు మనకు రెండు వేల పద్నాలుగు అప్పుడు టీడీపీ ఉంది మన గవర్నమెంట్
మన ప్రభుత్వంలో ఇచ్చినారు.
ఇచ్చాం.
ఉన్నప్పుడు ఆదరణ పథకం కింద నాకు వచ్చింది సార్. అది అది వచ్చి లెవెన్ ఇయర్స్ సార్ ఇప్పుడు వరకు నాకు వచ్చేసి, దాన్ని అలాగే యూజ్ చేస్తున్నాను. ఇది మా మిస్సెస్ కోసం చిన్నది తెచ్చుకున్నాను సార్, రేట్ తక్కువ అని చెప్పేసి. ఎలక్ట్రికల్ బాక్స్ వాడితే కొద్దిగా కరెంటు బిల్ ఎక్కువ వస్తుందని
ఇవి గింజి బట్టలు అవి బాగా నలుగుతాయి సార్. ఇవి
ఇవి చిన్న చిన్నవి వేస్తాను సార్. ఇవి గంజి షర్ట్లు ప్యాంట్లు
ఇది గింజ ఇవన్నీ బాగా ఇది
బాగా నలుగుతాయి సార్.
అందుకని ఈ రెండు యూజ్ చేస్తాను.
అదే నేను కూడా ఆలోచించేది ఏంటంటే మీ ఎట్లా ఆదాయం పెంచాలి, దీని అంతా రిపేర్ చేసి అన్నీ చేపిస్తాం.
షర్ట్ కొద్దిగా ఎందుకంటే చాలా ఆక్యుపై చేస్తున్నారు సార్ నాకు.
అన్నీ ఆక్యుపై చేశారు, అన్నీ చేసి శుభ్రంగా మొత్తం చేపిస్తాను.
బాగా చుట్టూ ఫినిషింగ్ ఒక రేకులు వర్షం పడినప్పుడు బట్టలు తడిసిపోతాయి సార్. ఆ యొక్క రేకులు
రేక్ షెడ్ కూడా వేపిస్తాను. షెడ్ వేయించి ఇవన్నీ కూడా ఆధునీకరణ చేసి ఏం చేయాలి అన్నీ చేస్తాను. నేను ప్లాన్ చెప్పించి నేను చేపిస్తాను.
సార్. సార్ అలాగే అలాగే నేను డిగ్రీ అలాగే చదువుకున్నాను.
ఓకే.
అయినా రాజంపేటలో అవుట్సోర్సింగ్ జాబ్లు ఉంటే ఒక అవకాశం రాజంపేట సార్, ఇక్కడ దగ్గర రాజంపేట అవుట్సోర్సింగ్ జాబ్లు.
ఎక్కడ నువ్వు అది కూడా ఇవ్వండి, మాట్లాడు. కలెక్టర్ గారు అతనికి అవుట్ సోర్సింగ్ డిగ్రీ చేశాడు, అవుట్ సోర్సింగ్ ఉద్యోగం నుండి చెప్పండి.
సరే
ఓకే
సార్ మీరు చెప్పింది మర్చిపోదు సార్.
నమస్కారం సార్.
ఓకే అమ్మా, ఓకే అమ్మా, ఓకే అమ్మా.
మర్చిపోవద్దు సార్ మేము.